హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome back. నానమ్మ సంవత్సరికం కోసం వైజాగ్ వెళ్ళాను అని చెప్పాను కదా బిఫోర్ వీడియోలో. ఇది సంవత్సరికం రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ కొంచెం ఫ్రెష్ అయిపోయి ప్రేయర్ కోసం చూస్తున్నాం అనమాట. ప్రేయర్ స్టార్ట్ అవుతుంది టెన్ ఓ క్లాక్కి అని చెప్పాము. ప్రేయర్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చిన వాళ్ళకి లంచ్ ఉంటుంది. ఇంతకంటే సంవత్సరికం మేము పెద్దగా చేసేది ఏమి ఉండదు. అంటే నానమ్మ కరెక్ట్గా చనిపోయి సంవత్సరానికి ఒక రోజు తక్కువ చేసి ప్రేయర్ పెట్టిస్తున్నాం అనమాట. సో నానమ్మ పేరు ఇమంది అప్పలకొండ. లాస్ట్ ఇయర్ కరెక్ట్గా జూలై థర్టీ ఫస్ట్ చనిపోయింది. అంటే థర్టీ ఎయిత్న మేము ప్రేయర్ పెట్టిస్తున్నాం అనమాట. ఏజ్ అయిపోతున్న కొద్దీ హెల్త్ ఇష్యూస్ అవి ఉంటాయి కదా, సో హెల్త్ పరంగానే తను చనిపోయారనమాట. యాక్చువల్లీ నానమ్మ గవర్నమెంట్ ఎంప్లాయీ, పోర్ట్ ఉంది కదా వైజాగ్లో. సో మెడికల్ డిపార్ట్మెంట్లో నానమ్మ ఉద్యోగం చేశారనమాట. అంటే మా తాతయ్య పోర్ట్ ఎంప్లాయీ, తను జాబ్లో ఉంటుండగానే చనిపోయారు. సో ఆ జాబ్ నానమ్మకి ఇచ్చారనమాట. అప్పటికి మా డాడీకి ఏజ్ సరిపోదని చెప్పి నానమ్మ తీసుకున్నారు ఆ జాబ్. సో నానమ్మ చేశారు, నా పెళ్ళి టైం వరకు చేశారనమాట. అంటే వాలంటరీ రిటైర్మెంట్, ఇంకొక టూ ఇయర్స్ నానమ్మకి సర్వీస్ ఉంటుండగా తను ఇంకా చేయలేక విఆర్ పెట్టేసుకుని దిగిపోయారు. సో నా పెళ్ళి దగ్గర నుంచి లాస్ట్ ఇయర్ వరకు ట్వెల్వ్ ఇయర్స్ ఇంట్లోనే ఉండి అలా గడిపేశారు. టైం టు టైము వాకింగ్ అది చేసుంటే బాగుండేది, బట్ తినేసినా సరే అలా కూర్చుని ఉండేది నానమ్మ. ఎంత చెప్పినా వినిపించుకోలేదు. కొంచెం హెల్త్ అయితే చాలా పాడైపోయింది. దాన్ని మనం ఏం చేయలేంలేండి ఏజ్ దాటిన తర్వాత. బట్ ఎనీవే నానమ్మ ఎక్కడున్నా తన మనసుకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాకపోతే అప్పుడే సంవత్సరం అయిపోయిందా నానమ్మ చనిపోయి, అరే మొన్న నిన్ననే కదా చూసినట్టుంది అని అనిపించేసింది. ఏంటంటే మనకున్న బిజీ షెడ్యూల్లో లైఫ్ ఎంత స్పీడ్గా గడిచిపోతుందంటే, మనకున్న టార్గెట్స్ కానీ బాధ్యతల్లో కానీ నిన్న జరిగింది ఈరోజు మర్చిపోతున్నాము. ఈరోజు గడవాలంటే ఒక గంటలో గడిచిపోతుంది. ఒక సంవత్సరం రావాలంటే ఒక నెల తిరిగేసరికి సంవత్సరం అయిపోతుందా అన్నట్టు అనిపించేస్తుంది. ఏంటంటే నేను వైజాగ్ వెళ్తున్న ప్రతిసారి నానమ్మ ఉంది అనే భ్రమలో వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోటో చూసి లేకపోతే నానమ్మ అక్కడ లేదు అని అనిపించేంత వరకు నాకు అనిపించట్లేదు అనమాట నానమ్మ చనిపోయినట్టు. ఏంటో తెలీదు. అంటే నానమ్మ ఎప్పుడు నన్ను చూడగానే ఇలాగా దిష్టి తీసేదనమాట చేతులతో, వాళ్ళ అత్తగారిలాగా ఉంటాను అని మురిసిపోయేది నన్ను చూసిన ప్రతిసారి. నేను వైజాగ్ వెళ్తున్నాను అంటే ఫస్ట్ పలకరింపు, ఒక గంట లేట్ అయినా నానమ్మ దగ్గరికి వెళ్ళటం చాలా ఫీల్ అయిపోయేది. వచ్చాను కానీ రాలేదు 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 అనుకుంటా తిట్టుకుంటా కూర్చునేది. నేను వెళ్ళి పలకరించి వచ్చేంత వరకు మనశ్శాంతిగా ఉండేది కాదనమాట. సో అంటే వెనకాతల ఇంట్లో అత్త అత్త వాళ్ళు ఉంటారు, అక్కడ వాళ్ళ ఇంట్లో ఉండేదన్నమాట నానమ్మ. మా మమ్మీకి నైంటీ ఎయిట్లో జాబ్ వచ్చింది, పోలీస్ జాబ్. సో కానిస్టేబుల్గా సెలెక్ట్ అయిన తర్వాత అనంతపూర్ ట్రైనింగ్ నైన్ మంత్స్ వేసేశారు. అప్పటికి మేము చాలా చిన్నపిల్లలం అనమాట. కాకపోతే అమ్మమ్మ నానమ్మ ఉన్నారు కాబట్టి ధైర్యంగా తను ట్రైనింగ్కి వెళ్ళి జాబ్ తెచ్చుకొని ఈరోజు మేము హ్యాపీగా ఉన్నాము, ఈ స్టేజ్లో ఉన్నాము అని అంటే దీనికి కారణం మా మమ్మీ కష్టం, దాని వెనకాతల మా నాన్నమ్మ కష్టం కూడా ఉంది. వీళ్ళెవ్వరూ లేకపోతే అసలు మా లైఫ్లో ఇలా ఉండవు. ఈరోజు నలుగురు మా కుటుంబంలో కలిసి హ్యాపీగా సంతోషంగా గడుపుతున్నాము అని అంటే మా నానమ్మ కుటుంబ పెద్దగా ఉండి ఇంతవరకు మా మమ్మీకి కొన్ని బాధ్యతలు అప్పచెప్పింది. మా మమ్మీ దాన్ని నెరవేరుస్తూ తన ఉద్యోగం చూసుకుంటూ మమ్మల్ని పెంచుకొని పెళ్ళి చేసి అదే పద్ధతిలో ఆడపడుచుల్ని కూడా సమానంగా చూసుకుంటూ ఈరోజు వచ్చాము అని అంటే మాత్రం దీని వెనకాతల చాలా కష్టం ఉంది. ఈరోజు మీ అందరితో ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పే మాటలు మనం జాగ్రత్తగా వినాలి. మన మంచి కోసమే చెప్తారు. చెడు మార్గంలో వెళ్ళమనైతే ఎవరు ఏది చెప్పరు కదా. మన మంచి కోరి మన లైఫ్ బాగుండాలి అని మన ఇంట్లో వాళ్ళు తప్ప ఇంకెవరూ ఆలోచించరు. మన ఏజ్లో ఉండేటప్పుడు ఇది ఎందుకు చెప్తున్నారు, ఇదంతా సోది, అబ్బా అది ఇది అని అనుకుంటూ అవాయిడ్ చేస్తూ వస్తాము. కాకపోతే మన లైఫ్లో ఎక్స్పీరియన్స్లు జరిగినప్పుడు, ఆ సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు వాళ్ళ విలువ మనం తెలుసుకుంటాము. అప్పుడు ఆ సంఘటనలు కానీ వాళ్ళు చెప్పే మాటలు కానీ మనకి అప్పుడు ఉపయోగపడతాయి. అరే మేము ఆ టైంలో అలా చేయకుండా ఉండాల్సింది, అరే ఆ రోజు ఇలా ఇలా జరగకుండా ఉంటే బాగుండేది, పెద్దవాళ్ళు చెప్పినప్పుడు వినుంటే బాగుండేది అని మనం బాధపడిన రోజు రాకూడదు. అనుభవంతో చెప్పిన మాటలు ఎప్పుడైతే మనం తీసుకుంటామో అప్పుడే అనురాగాలు, ఆప్యాయతలు, బంధాలు అనేవి కుటుంబంలో నిలబడతాయి. నేను చూస్తూ ఎదిగి నేర్చుకున్న నా మాట చెప్పాలనిపించింది అంటే మమ్మీ డాడీది లవ్ మ్యారేజ్ అనమాట. ఆ టైంలో ఏం జరిగాయి అనేది వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు. సో మమ్మీని మా చిన్న నానమ్మ వాళ్ళ కూతురు అల్లుడు అయితే బాగా మెచ్చుకుంటున్నారనమాట, ఇన్స్పిరేషన్ లేడీ అంటూ మమ్మీని. ఏంటంటే ఈ రోజుల్లో ఒక ఆడపిల్లని పెంచాలంటేనే చాలా కష్టం, అలాంటిది ముగ్గురు ఆడపిల్లల్ని ఎలా పెంచి పెళ్ళిళ్ళు చేశారు, మంచి సంబంధాలు ఇచ్చి అని చెప్పి, మీరు నిజంగా ఇన్స్పిరేషన్ అని చెప్పి. మా డాడీ కొంచెం బాధ్యతలు అవి పక్కన పెట్టేశారు, మమ్మల్ని పెద్దగా చూసుకునేది లేదు. మమ్మల్ని ఏమనేవారు కాదు, బట్ అంటే ఆడపిల్లల్ని ఇలా చూడాలి, చెల్లెల్ని ఇలా ఆదరించాలి, తల్లిని ఇలా చూసుకోవాలి, భార్యని ఇలా చూసుకోవాలి అని అల్లారు ముద్దుగా పెంచడం వల్ల డాడీకి బాధ్యతలు తెలియకపోయింది. సో అలా ఆ రోజు అవన్నీ తలంచుకొని సరదాగా కాసేపు అయితే కాసేపు నవ్వుకున్నారు, కాసేపు బాధపడ్డారు. సో ఇదండి మా నానమ్మ వంశం నుంచి వచ్చిన ఆడపిల్లలు. సో ఇమంది వారి ఫ్యామిలీ అనమాట. ఇమంది వారి ఇంటి పేరు నుంచి బయటకు వెళ్ళిన ఆడపిల్లలం మేమందరం. ఇంకా ఇద్దరు ముగ్గురు రావాల్సి ఉండింది, ఆ టైంకి కుదరలేక రాలేదనమాట. సో నానమ్మ, చిన్న నానమ్మ తోటికోడలు అనమాట, మా నానమ్మ తోటికోడలు తను. సో నానమ్మ, చిన్న నానమ్మ వాళ్ళ ఇద్దరు అల్లుళ్ళు.
సో అలా నానమ్మ గురించి తలంచుకుంటూ ఆ రోజైతే కాసేపు అలా గడిపేశాము. ఈవినింగ్ భోజనాలన్నీ అయిపోయిన తర్వాత మా చిన్న మేనత్త అన్నీ సర్దుతుందనమాట. సో నేను కూడా బాగా టైర్డ్ అయిపోయాను, ఎందుకంటే ముందు రోజు కొంచెం సరిగా నిద్ర పట్టలేదు, నిద్ర లేక కళ్ళు కూడా చాలా ఇదిగా ఉన్నాయి. ఆ రోజు ఇంకా మార్నింగ్ లేవడం, ఫ్రెష్ అవ్వడం, ప్రేయర్లో కూర్చోవడం, దాని తర్వాత ఎండలోని ఆ రోజు విపరీతమైన ఎండ కాసేసింది. మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు ఆ ఎండలో నించొని తిన్నాను, దానివల్ల వడదెబ్బ తగిలినట్టు అనిపించింది. ఈవినింగ్ అయ్యేసరికి చాలా తలనొప్పి వచ్చేసింది. ఆ తలనొప్పితోనేమో విపరీతమైన స్వీట్ ఉన్న కాజాని పట్టుకొని తినేస్తున్నాను. సో నెక్స్ట్ ఇంకా వెడ్నెస్డే మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట విజయవాడ. సో ఆ వ్లాగ్ కూడా ఇందులో కలిపేశాను, సో కంటిన్యూ చూడండి. మా వారు రాలేదు కదా, మమ్మల్ని డ్రాప్ చేసి నెక్స్ట్ డే వచ్చేసారు. సో మమ్మల్ని తీసుకెళ్ళటానికి మా మమ్మీ అయితే వస్తుంది మాతో విజయవాడ. సో నేను ఒక్కదాన్ని ఇంతవరకు ఎప్పుడూ సింగిల్గా ప్రయాణాలు అయితే చేయలేదండి, పిల్లలతో కలిసి వెళ్తున్నాను కాబట్టి. మా మమ్మీ పాపం డ్యూటీ సెలవు పెట్టుకొని ఒకరోజు మమ్మల్ని అయితే డ్రాప్ చేయడానికి వస్తుంది. మా చిన్న చెల్లి వచ్చింది కదా, సో మా చిన్న చెల్లి కూడా మమ్మల్ని డ్రాప్ చేసి ఇంకా ఆ రోజు తను కూడా ఇంటికి వెళ్ళిపోయిందనమాట. సో మా మమ్మీ రెడీ అయింది చూడండి, మమ్మల్ని తీసుకెళ్ళటానికి వందే భారత్ బుక్ చేసింది మా మమ్మీయే. సో మాకు చెప్పకుండా టికెట్లు బుక్ చేసేసింది. సో వందే భారత్ అయితే సేఫ్గానే ఉంటుంది కాబట్టి మా మమ్మీ రాకపోయినా నేను వెళ్ళగలను అన్న నమ్మకం అయితే వచ్చింది. బట్ నాకు చెప్పలేదు, మా మమ్మీ బుక్ చేసిన తర్వాత మనం తీసుకెళ్తానులే అని చెప్పి చేసిందనమాట. సో రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము విజయవాడకి. ఈ వందే భారత్ విజయవాడకి వైజాగ్ నుంచి ఆఫ్టర్నూన్ ట్రైన్ వేశారనమాట, కొత్తగా స్టార్ట్ అయ్యింది అప్పుడే. సో మధ్యాహ్నం అయితే బయలుదేరాము. కరెక్ట్గా రెండున్నర అంటే రెండున్నరకి తీసేశాడు. సో రాజమండ్రి వచ్చేసరికి ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. చక్కగా రాజమండ్రి ఈ దీన్ని ఏమంటారు, వాటర్ మీద నుంచి ఈ బ్రిడ్జ్ వెళ్తుంటే అస్సలు మనసుకి ఎంత బాగుంటుందంటే, మేము గోదావరికి నైట్ టైము జర్నీ చేసేటప్పుడు ఈ రాజమండ్రి ఎప్పుడొచ్చి వెళ్ళిపోతుందో కూడా తెలియలేదు. ఎప్పుడో చాలా రేర్గా తక్కువగా తక్కువ చూశాను ఇలాగా రాజమండ్రి బ్రిడ్జ్ వాటర్ మీద నుంచి. ఈ మధ్య కారులో ఎక్కువ ప్రయాణాలు చేస్తున్నాం కాబట్టి కార్ మీద నుంచి అంటే కొంచెం దూరంగా కనిపించేది వాటర్ అదిను. సో ఇదేంటంటే వాటర్ మధ్యలో నుంచి ట్రైన్ వెళ్తుంది కాబట్టి కొంచెం చాలా హ్యాపీగా ఉంటుంది ఆ వాటర్లోంచి చూస్తూ ఉంటే. ఇలా విండోస్ అవి ఓపెన్ అవుతాయి కదా, సో అలాంటి దాని మీద నుంచి అయితే ట్రైన్లో నుంచి కాయిన్స్ అవి వేస్తూ ఉంటారు ఆ వాటర్లో. సో అంతవరకే తెలుసు, నాకు పెద్దగా ఏం తెలియదులేండి. సో రిటర్న్ అయితే వెళ్తున్నాం కదా, మా మమ్మీ చాలా పప్పలు కట్టింది. ముందు రోజు తీసుకొచ్చారు కదా స్వీట్స్ అవి ట్రైన్లో తింటామని చెప్పి కట్టింది. వద్దు వద్దు అన్నాను కానీ టైంపాస్కి మాకు అవే అయ్యాయి అనమాట. ఏదో ఒకటి నవ్వులతో కూర్చున్నాము. సో విజయవాడ వచ్చేసరికి కరెక్ట్గా సిక్స్ అయిపోయింది. అంటే ఆఫ్టర్నూన్ మేము టూ థర్టీకి వందే భారత్ ఎక్కితే విజయవాడ కరెక్ట్గా ఈవినింగ్ సిక్స్ కంటే సిక్స్కి దించేసింది. చాలా స్పీడ్గా, అంటే మనం లోపల కూర్చుంటే ఎంత స్పీడ్లో వెళ్తుందో తెలియలేదు. సో వందే భారత్ ట్రైన్ మాత్రం చాలా బాగుంది, చాలా సేఫ్గా ఈజీగా వచ్చేయచ్చు. పెద్దగా కష్టం అనిపించలేదు. అంటే జర్నీ చేసే అనిపిస్తుంది కదా, జర్నీ చేస్తే కొంచెం హెడేక్ లాగా, చాలా హ్యాపీగా అనిపించింది. అసలు జర్నీ చేసినట్టు అనిపించలేదు. సో వందే భారత్ నుంచి ఇంటికైతే వెళ్తున్నాం. వైజాగ్ నుంచి విజయవాడ వచ్చేసరికి ఫోర్ అవర్స్ పట్టింది, ఫోర్ అండ్ హాఫ్ అవర్స్. కానీ విజయవాడ దిగిన తర్వాత విజయవాడ నుంచి స్టేషన్ దగ్గర నుంచి మా ఇంటికి రావడానికి నార్మల్గా అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోతాము. కాకపోతే ఆరు తర్వాత బెంజ్ సర్కిల్ దగ్గర విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది. ఆ ట్రాఫిక్ వల్ల ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి క్వార్టర్లెస్ ఎయిట్ అయ్యిందంటే మీరు నమ్ముతారా? మా వారు ఆఫీస్ మధ్యలో వచ్చి ఇంటికి తాళాలు తీసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఏంటో మా వారిని నాలుగు రోజులు మిస్ అయ్యాను అన్న ఫీలింగ్లో ఏంటో కొత్తగా చూసినట్టు అనిపించింది అనమాట. సో వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి, ఏమనుకోవద్దండి. మాకు ఓనర్ వాళ్ళు బయట అవుట్ సైడ్ అంతా వర్క్స్ చేయిస్తున్నారు, దానివల్ల వాయిస్ ఓవర్ ఇద్దామన్నా కానీ అదంతా రికార్డ్ అయిపోతుంది. సో టైం ఉన్నప్పుడు కొంచెం కొంచెంగా ఇస్తున్నాను వాయిస్ ఓవర్. సో దానివల్లే వీడియోస్ లేట్ అవుతున్నాయి. లేట్ అయినా నా వీడియోస్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే పెడుతున్నాను. Thanks for watching అండి. Take care, bye.